నా పేరు సుజాత, మాది నవోదయ కాలనీ,
ఏ క్యాస్ట్?
మాది ఎస్టీ కాస్ట్.
ఏం జరిగిందమ్మా?
నేను వేరే వాళ్ళకు డబ్బులు ఇచ్చినాను, లక్ష యాభై వేలు డబ్బులు ఇచ్చినాను. ఆ డబ్బులు అడిగేకిపోతే సంగమేశ్వర దగ్గర ప్రజా వైద్యశాల లైన్లో ఉన్నారు వాళ్ళు. డబ్బులు అడిగేకిపోతే ఇంటికి రాని ఇచ్చినావమ్మా డబ్బులు తీసుకొని అతను ఆనందరెడ్డి అని లక్ష యాభై వేలు ఇచ్చినాను.
ఎంత ఇచ్చినావు?
ఏ ఇంటికి రాని ఇచ్చినావమ్మా ఈ అని అన్నాడు. అని అంటే నేను కోపం చేసుకున్నాను, ఎందుకు అట్లా మాట్లాడతారు, ఫస్ట్ ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేసేయండి అని చెప్పి. వాళ్ళమ్మ ఏమంటుంది, నీకు ఇయ్యాల్సింటే కోర్టుకు వేసుకోపో, మేము వారమడ్డీ అని చెప్తాం పోలీస్ స్టేషన్లో,
ఎవరు?
నువ్వు స్టేషన్ పోయినా మేము వారమడ్డీ అని చెప్తాము, ఏం చేస్తావో చేసుకోపో, కోర్టుకు వేసుకోపో, డబ్బు ఇంకా డబ్బులు అని మా ఇంటికాడికి రావద్దు ఇంకా బాయ్ అని అంటే నాకు కోపం వచ్చి ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చి మా పిన్నమ్మ బిడ్డకి చెప్పిన, చూడు ఇట్లా మాట్లాడుతున్నారు, డబ్బులు అడిగకపోతే అంటే ఎరికెళ్ళంజా ఎరికెళ్ళంజా అంటారు, డబ్బులు ఇచ్చే వారమడ్డీలకి అంటారు అన్నా. నేను బాధపడితే మా పిన్నమ్మ బిడ్డ ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఏమ్మా ఇట్లా అంటారంట, డబ్బులు ఇవ్వాలంట కదా మా మా అత్తకి అని అడిగితే, ఇయ్య మేము ఇయ్యాల డబ్బులు ఇయ్యాల ఇవ్వకూడదు అనేం లేము, ఇయ్యాల నలభై ఐదు వేలు మాత్రమే ఇయ్యాల, ఆమెకేం బాకీ లేదు, ఆమె తిట్టింది మమ్మల్ని అని మా పిన్నం పెడితే ఆమె ఏమనింది, మా తిట్టిండేది కాదు, నువ్వు ఏమన్నావు, ఊరి కులము ఎందుకు మాట్లాడతావు, ఎందుకంటావు, ఒకవేళ డబ్బులు కోర్టుకి వేసుకోమన్నావు, కోర్టుకి వేసుకుంటాం కదా మేము, ఎరుకులని ఎందుకంటావు అంటున్నాని మా పిన్నమ్మ బిడ్డ అడిగింది. అడిగితే అప్పుడు నేను అనలేదు, అప్పుడు అనలేదు, ఇప్పుడు అంటున్నా. సార్కి ఈ మాట నేను అనిపించుకోలేను, ఎరికిల్లంజా ఎరికిల్లంజా అని నేను అనిపించుకోలేను, నా చేత కాదు, నాకు ఓపిక కూడా లేదు, అంత భరించలేకపోతున్నా నేను, ఈ కుల దూషణ నేను భరించలేకపోతున్నా. డబ్బులకి వడ్డీ వేసిస్తాం వడ్డీ వేసిస్తామని ఎందుకు రావాలా, ఫస్ట్ ఇయ్యాలని బట్టి డబ్బులకు వచ్చే వాళ్ళని బట్టి మేము ఏమనుకుంటాము, పాపము ఏదో వాళ్ళకి ఆరోగ్యాలు బాగాలేవంట, వాళ్ళకి ఏందో అవసరమంట, కన్నీళ్ళు పెట్టుకుంటారు. వచ్చేటప్పుడు అయితే కన్నీళ్ళు పెట్టుకుంటారు బాగా, తిరిగి ఇచ్చేటప్పుడు ఇట్లా ఉంటుంది. బిడ్డ పెళ్ళి కానీ దాచిపెట్టుకుని డబ్బులు ఇచ్చినా నేను
మీరు ఎప్పుడు వచ్చినారు?
నేను ఇచ్చి కూడా ఏడు ఎనిమిది నెలలు అవుతుంది.
ఇప్పుడు ఏం కావాలి ఆమె?
అడిగే
పాత్రికేయులకు నమస్తే. అనంతపురం జిల్లా అనంతపురం నగరంలోని నవోదయ కాలనీలో ఒక అగ్రవర్ణ కులానికి చెందిన ఆనంద్ రెడ్డి మరియు సువర్ణమ్మ, ఆమె దాదాపుగా ఒక పది నెలల కిందట ఎరుకుల సుజాత గారితో లక్ష యాభై వేల రూపాయలు డబ్బులు అప్పుగా తీసుకుంది.
సువర్ణ
ఏదో ఇంటి పక్కల ఇల్లు తెలిసిన వాళ్ళు కాబట్టి ఏదో గౌరవంగా అగ్రవర్ణ కులాలు అడిగినారని చెప్పేసి వాళ్ళకి ఏ సమస్య ఉందని చెప్పి కూతురికి పెళ్ళికి దాచుకున్న డబ్బులు లక్ష యాభై వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఓ పది నెలలు అయితేనే కూడా ఈమె ఒక వితంతువు, దిక్కులేరు ఒక ఒక కూతురు ఉంది, ఆమె పెళ్లి చేయాలనే ఉద్దేశంతోనే డబ్బులు దాచిపెట్టుకొని రూపాయి రూపాయి పోగేసుకొని ఏదో అవసరం ఉందని ఇస్తే ఈరోజు వాళ్ళు ఇలా దూషించడము, కులాన్ని దూషించడము, ఇలాగా పదే పదే ఆ మాట అనడం అనేది మా జాతిలో మాకు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మేము కులం తక్కువ కావచ్చేమో కానీ సొసైటీలో మేము కూడా గౌరవంగా బతకాలనే బతుకుతున్నాం, బతకాలనే ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఈరోజు మనకు అప్పుగా తీసుకోవడం ఒకటైతే కులాన్ని దూషించడం రెండో ఎత్తు. ఇది ఈ యొక్క ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అనగ అనగ అనగవారి వర్గాలు ఈరోజు అణ అణచివేస్తూ ఇంకా స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ యొక్క కుల అహంకారము, ఈ యొక్క కులాన్ని దూషిస్తూ ఇంకా ఎన్ని రోజులు ఈ యొక్క అవమానాలు భరించాలని చెప్పేసి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఈ యొక్క సమస్య ఎంత వీలైతే అంత తొందరగా మన డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మరి ఈ యొక్క బాధితురాలకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. లేని ఎడల ఈ యొక్క ఉద్యమ బాట పట్టేదానికి నేను మేము సిద్ధంగా ఉన్నాం. నా పేరు సాకే గోవిందు, ఆంధ్రప్రదేశ్ ఏకలవ్య ఎరుకుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, అనంతపురం.
నా పేరు గాయత్రి. నేను యూటీఎఫ్ యునైటెడ్ ట్రైబల్ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఇక్కడ ఈమె మాకు ఫ్యామిలీ మెంబరు. ఈమె బాగా తెలుసు, సుజాత అనే ఆమె. ఈమెతో సువర్ణమ్మ, ఆనంద్ రెడ్డి అనే వ్యక్తులు ఇద్దరు కూడా డబ్బులు తీసుకోవడం నిజము. పది నెలలుగా ఈమె పెళ్లికు ఈమె కూతురు పెళ్లికి దాచుకున్న మొత్తాన్ని వాళ్ళని నమ్మి ఇవ్వడంతో ఈమె పూర్తిగా పూర్తి స్థాయిలో మోసపోయింది. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు డబ్బులు ఇవ్వకపోగా కుల దూషణకు పాల్పడడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఇప్పుడు డబ్బులు ఇస్తే ఇస్తామనాలి, లేకపోతే లేదమ్మా పలానా రోజు ఇస్తామని చెప్పుకోవాలే కానీ ఇలా కుల దూషణకు పాల్పడడం ఎంత మాత్రం కరెక్ట్ న్యాయం అని నేను అడుగుతున్నాను. అదేవిధంగా ఈమెకి ఇప్పుడు ఎస్పీ సార్ గారు కానీ డిఎస్పీ సార్ గారు కానీ ఆమెకు తగిన న్యాయం చేసి ఆమె డబ్బులను ఆమెకు తిరిగి ఇప్పించి ఆమెకు తగిన న్యాయం చేయాలని, కుల దూషణకు పాల్పడుతున్నటువంటి వాళ్ళపైన తగిన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని తీవ్రంగా ఖండిస్తున్నామని.